అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, వెలుగు జడలు యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం.
మన కొండన్నపల్లె నేలకొండపల్లె గ్రామ అక్క చెల్లెలకు రాఖి పౌర్ణమి శుభాకాంక్షలు. చొప్పదండి కాన్స్టిట్యుయెన్సీ గంగాధర ప్రజలకు, అక్క చెల్లెళ్లకు రాఖి పౌర్ణమి శుభాకాంక్షలు. మన గౌరవ ఎమ్మెల్యే చొప్పదండి మేడిపల్లి సత్యం గారికి రాఖి పౌర్ణమి శుభాకాంక్షలు. కొండన్నపల్లె తాజా మాజీ సర్పంచ్ రేణు జమున శ్రీనివాస్.
రాఖి పౌర్ణమి పండగను పురస్కరించుకొని వెల్చాల గ్రామ ప్రజలకు, అక్క చెల్లెళ్ళకు, ఆడపడుచులకు మరియు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరియు మా మండల్ రామడుగు మండల్ చొప్పదండి నియోజకవర్గ ప్రజలకు శుభాకాంక్షలు తెలుపుతూ, కరీంనగర్ జిల్లా ప్రజలకు మొత్తం శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మా చొప్పదండి నియోజకవర్గ ఎమ్మెల్యే మేడిపల్లి సత్యన్న గారికి మరీ మరీ శుభాకాంక్షలు తెలుపుతూ, నేను మాజీ సర్పంచి కాడే శంకర్ వెల్చాల. ఈ పండగను అందరూ కరీంనగర్ జిల్లా మొత్తంలో అందరూ బ్రహ్మాండంగా జరుపుకొని అందరూ సుఖ సంతోషాలతోటి ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలని కోరుకుంటూ, నా పేరు కాడే శంకర్, వెల్చాల ఎక్స్ సర్పంచ్.
దేశరాజపల్లె గ్రామ ప్రజలకు, అక్క చెల్లెళ్ళకు, అన్న తమ్ములకు, సోదరులందరికీ ఇప్పుడు రాఖి పౌర్ణమి మరియు రాబో వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా మా రామడుగు మండల ప్రజలకందరికీ రాఖి పౌర్ణమి, రాబోయే వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా చొప్పదండి నియోజకవర్గ ప్రజలకు, మా చొప్పదండి శాసనసభ్యులు మేడిపల్లి సత్యమన్న గారికి పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కోల రమేష్, దేశరాజపల్లె మాజీ సర్పంచ్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు, రామడుగు మండలం.
గ్రామ ప్రజలకి, దేశరాజుపల్లె అన్న తమ్ములకు, అక్క చెల్లెళ్ళకు రాఖీ పండుగ మరియు పంద్రాగస్టు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, మన గ్రామం ఇంకా అభివృద్ధి చెందాలని, మన గ్రామం మీద గౌరవ ఎమ్మెల్యే గారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఇంకా మెరుగైన అభివృద్ధిని చూడాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. నా పేరు Dubbala Ellesh Kumar, senior ward member, Desarajpalli.
పట్టణ ప్రజలందరికీ, ఆడపడుచులందరికీ మరియు కొత్తపల్లి పట్టణ ప్రజలందరికీ, ఆడపడుచులందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. మీరు ఎంతో ఆనందంగా మీ సోదరులకు రాఖీ కట్టి వారి యొక్క ఆశీర్వాద బలంతో మీరు ఆనందంగా అష్ట ఐశ్వర్యాలతో మీ యొక్క జీవితాన్ని గడపాలని మనసారా కోరుకుంటూ మరొక్కసారి ఆడపడుచులందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. రుద్రరాజు, కొత్తపల్లి మాజీ మున్సిపల్ చైర్మన్.
గ్రామ ఆడపడుచులందరూ కూడా రక్షాబంధన్ కార్యక్రమాన్ని జరుపుకొని వారి వారి అన్నదమ్ములకు ఆశీర్వాదం ఇచ్చి వారి దగ్గర నుంచి మేలు కోరుకుంటూ ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు జరుపుకుంటున్న రక్షాబంధన్ సందర్భంగా మన చొప్పదండి నియోజకవర్గము మరియు కరీంనగర్ నియోజకవర్గము ఆడపడుచులు అందరూ వారి వారి అన్నదమ్ములకు రక్షాబంధన్ కార్యక్రమాలు జరుపుకొని వారి ఆశీర్వాదాలు వాళ్ళ అన్నదమ్ములకు ఆశీర్వాదాలు ఇచ్చి సుఖ సంతోషంగా సౌభాగ్యకరంగా ఉండాలని కోరుకుంటున్నాను. మరి మరి మేడిపల్లి సత్యం గారు ఎమ్మెల్యే గారికి కూడా రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాను. తొమ్మిది.